నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చి టమాటాలతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. పచ్చి టమాటా అంటే మరీ పచ్చిగా కాకుండా పండినవి కాకుండా మీడియంగా ఉన్న టమాటా తీసుకొని పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఈ విధంగా చేస్తే కనుక చాలా చాలా బాగుంటుంది. ముద్ద కూడా మిగిల్చుకుని తింటారు అన్నము, అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉన్న టమాటాలు తీసుకున్నాను నేను. ఇలాగ అటు పచ్చివి కాకుండా ఇటు పండినవి కాకుండా ఇలాంటివి తీసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఒక 150 గ్రామ్స్ ఉంటాయి. ఇవి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇప్పుడు మనం తీసుకున్న మిరపకాయలు 4 ఎండు మిరపకాయలు కూడా వేసాను. అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉంచి వేయించుకోవాలి. ఒక 2 స్పూన్లు పల్లీలు వేసాను. అలాగే ఒక చిటికెడు మెంతులు వేస్తున్నాను. అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసాను. అలా వేసుకున్నాక ఒకసారి కలుపుదాము. ఇప్పుడైతే ఆయిల్ ఇంకా వేయలేదు. ఇలాగ ఫ్రై చేసుకుందాము. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇవంతా అడుగు పట్టకుండా మాడకుండా కలిపేద్దాం. ఇలా కలుపుతూ ఉంటే మాడకుండా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని. అయితే చాలా రుచిగా ఉంటుందండి. దోశ, ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒక 8 వెల్లుల్లి కూడా వేసాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాం. అలాగా చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి మనకి. మొత్తం కూడా ఇలా వేయించేసుకోవాలి. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టుకొని మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు వేసేసాను. ఇవి వేసుకున్న తర్వాత అలా ఒకసారి కలుపుదామండి. దీనిలోని తగినంత సాల్ట్ వేద్దాము. టమాటా ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసాను. చింతపండు వేసుకుంటే ఉండి లేనట్టు పులుపు బాగుంటుంది. అలా వేసుకుంటే ఇది దోశ, ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మనకి ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టాము. అందులో కరివేపాకు వేసాను, పసుపు వేసాను, ఒక 2 స్పూన్లు పచ్చి కొబ్బరి వేసాను. ఇలా వేసి చేస్తే మాత్రం చాలా టేస్టీగా వస్తుందన్నమాట. పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే టమాటా మనకు చాలా వరకు ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించేసుకోవాలండి. మనకి వేగిపోయింది టమాటా మొత్తం కూడా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. మరీ మొత్తం కూడా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. టమాటా అయితే ఇలా వేయించుకుంటేనే సరిపోతుంది. తీసి పక్కన పెట్టాను. ఇది కొంచెం చల్లారనిద్దామండి. ఇది చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. చల్లారే వరకు ఇప్పుడు మనం ఇవి మిక్సీ జార్లో వేసాను. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకున్నాను. మనం టమాటాలో కూడా వేసాము, కరివేపాకు వేసాము అందులోనే.
ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇవి అయితే ఇప్పుడు దీంట్లోని కొంచెం కొత్తిమీర కూడా వేసాను. శుభ్రంగా కడిగేసి కొత్తిమీర వేసిన తర్వాత చూడండి ఈ విధంగా గ్రైండ్ చేశాను. ఇలాగ కచ్చపచ్చగా ఉంటే మనకు రోట్లో దంచినట్లు టేస్ట్ వస్తుంది. ఈ విధంగా గమనించండి ఈ విషయాన్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే. ఇప్పుడు టమాటా చల్లగా అయిపోయింది, అది కూడా వేసేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. దీన్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టాను. ఈ విధంగా మనకి ఇలా ఉంటే మనకు రోట్లో దంచినట్లు ఉంటుంది. చక్కగా రెడీ అయిపోయింది మనకి పచ్చడి అయితే. ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాము. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది పచ్చళ్ళకి ఎప్పుడైనా గమనించండి. ఒక 5-6 పావులు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత 4 వెల్లుల్లి కచ్చపచ్చ దంచి వేసాను. అలాగే ఒక పోపు గింజలు ఒక స్పూన్ వేసాను. చిటికెడంత ఇంగువ వేసాను. ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు కూడా మధ్యలో తుంచి వేసాను. మనకి పోపు అయితే రెడీ అయిపోతుంది. కరివేపాకు వేసాను. మనకి సిమ్లో పెట్టింది కూడా బంద్ చేసుకుని వేసుకోవాలి. ఆ కరివేపాకు అయితే ఆ వేడికే మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ పోపు తీసి మనం పచ్చట్లోకి వేసేసుకుందాం. చూడండి ఈ విధంగా వేసుకోవాలి. ఎంతో టేస్టీకరమైన పచ్చి టమాటాకాయ పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో మా కామెంట్ చేయటం మర్చిపోకండి. చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, అన్నం, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో గుమగుమలాడే పచ్చడి మరి పచ్చి టమాటకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మరి చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది. దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.